Hi friends, welcome to T B C. రీసెంట్గా ఒక కేజీ వెండి నాలుగు లక్షలు దాటిపోయింది. ఈరోజు ఒక కేజీ వెండి ధర హైదరాబాద్ మార్కెట్లో మూడు లక్షలకు చేరుకుంది. బంగారం కంటే సిల్వర్ రేట్లు వేగంగా పెరిగాయి. యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ సిల్వర్ని రేర్ ఎర్త్ మెటల్గా ప్రకటించాడు. ఆ తర్వాత సిల్వర్ రేటు ఒక్కసారిగా పెరిగాయి. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో వెండి రేట్లను చూస్తే రెండు వేల సంవత్సరంలో కేజీ సిల్వర్ కేవలం ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఒకటిలో ఏడు వేల ఒక వంద ఇరవై ఐదు రూపాయలు, రెండు వేల రెండులో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, రెండు వేల మూడులో ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు, అదేవిధంగా రెండు వేల నాలుగులో కాస్త పెరిగి పదకొండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. రెండు వేల ఐదులో పదివేల ఆరు వందల డెబ్బై ఐదు, రెండు వేల ఆరులో పదిహేడు వేల నాలుగు వందల ఐదు, నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఏడులో పంతొమ్మిది వేల ఐదు వందల ఇరవై, కాస్త పెరిగి రెండు వేల ఎనిమిదిలో ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు, రెండు వేల తొమ్మిదిలో ఇరవై రెండు వేల ఒక వంద అరవై ఐదు, రెండు వేల పదిలో ఇరవై ఏడు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు, రెండు వేల పదకొండులో మాత్రం ఒక్కసారిగా డబుల్ రేటుతో యాభై ఆరు వేల రూపాయలకు చేరుకుంది. రెండు వేల పన్నెండులో యాభై ఆరు వేల రెండు వందల తొంభై, రెండు వేల పదమూడులో యాభై నాలుగు వేల ముప్పై రూపాయలుగా ఉంటే ఈ రెండు వేల పద్నాలుగులో నలభై మూడు వేల డెబ్బై రూపాయలుగా ఉంది. ఈ రెండు వేల పదిహేనులో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, రెండు వేల పదహారులో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరుకుంది. అంటే రెండు వేల పదకొండు నుంచి నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. మళ్ళీ రెండు వేల పదిహేడులో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఒక్క వేల నాలుగు వందల రూపాయలు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేల ఆరు వందలు, రెండు వేల ఇరవైలో అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అంటే పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు, రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ తగ్గి యాభై ఐదు వేల ఒక్క వంద, రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఐదు వేల ఏడు వందల రూపాయలకు చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రైజెస్ చూస్తే ఒక కేజీ వెండి సెప్టెంబర్లో లక్ష ముప్పై వేలకు చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో లక్ష తొంభై ఐదు వేల రూపాయలుగా ఉంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో రెండు లక్షల తొమ్మిది వేల రూపాయలుగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ట్వంటీ సెకండ్ మూడు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల ఇరవై ఆరు జనవరి ట్వంటీ నైన్త్ నాడు హైయెస్ట్ ఒక కేజీ వెండి ఏకంగా నాలుగు లక్షల ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలకు చేరుకుంది. రెండు రోజుల్లో అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి నాటికి లక్ష ఏడు వేల రూపాయలకు తగ్గి కేజీ వెండి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలకు చేరుకుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి సెకండ్ నాటికి ఒక కేజీ వెండి మూడు లక్షలుగా ఉంది. దీన్ని బట్టి హైయెస్ట్కు పోయిన సిల్వర్ రేట్లు దిగటం ప్రారంభమైంది. మీరు ఈ సిల్వర్ రేట్లని ఇరవై ఐదు సంవత్సరాలుగా గమనిస్తే రెండు వేల పదిలో ఇరవై ఏడు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలుగా ఉన్న కేజీ వెండి రెండు వేల పదకొండులో ఒక్కసారిగా డబుల్ రేటుతో యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలకు చేరుకుంది. రెండు వేల పదకొండులో డబుల్ అయిన వెండి రేటు తగ్గుకుంటూ రెండు వేల పదహారు నాటికి కేజీ వెండి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరుకుంది. ఒక్కసారిగా డబుల్ అయిన రేట్లు మార్కెట్లో ఎక్కువ కాలం నిలబడవు. నెమ్మదిగా పెరిగిన రేటు మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నెమ్మదిగా పెరుగుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోని లాస్ట్ మూడు నెలల్లో విపరీతంగా పెరుగుతూ రెండు వేల ఇరవై ఆరు జనవరి ట్వంటీ నైన్త్ నాడు ఏకంగా ఒక కేజీ వెండి నాలుగు లక్షల ఏడు వేల రూపాయలు దాటింది. ముందే చెప్పుకున్నట్లు ఒక్కసారిగా డబుల్ అయిన రేట్లు మార్కెట్లో ఎక్కువ కాలం నిలబడవు. భారత్ యూరోపియన్ యూనియన్ చేసుకున్న free trade agreement, Bharat U A E defence agreement, Bharat Oman చేసుకున్న comprehensive economic partnership agreement C E P A లాంటివి అమలు కావడానికి దాదాపు మరొక సంవత్సరం పడుతుంది. అలాగే చైనా కూడా South Africa countries, Canada, Russia లాంటి దేశాలతో మరికొన్ని ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకుంది. ఇవి కూడా అమలు కావడానికి కొంత టైం పడుతుంది. ఇవన్నీ అమలులోకి వస్తే world economy బూస్ట్ అవ్వడం వల్ల మళ్ళీ బంగారం, సిల్వర్ రేట్లు కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ రేట్లు ఇంత మార్పు రావడానికి గల కారణం China, Bharat, Canada, Russia, European countries ఇలా చాలా దేశాలపై యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ టారిఫ్లను విధించాడు. అంతేకాకుండా మెంటల్ ట్రంప్ అమెరికాలో తీసుకున్న రాజకీయ నిర్ణయాలు, అతనిచ్చే పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లతో అమెరికా ఎకానమీతో పాటు ప్రపంచ ఎకానమీ కూడా దెబ్బతింది. దీంతో పాటు కొన్ని దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలు మరొక కారణం. దీంతో ప్రపంచంలోని చాలా దేశాల నేషనల్ బ్యాంకులు డాలర్పై నమ్మకం పోవడంతో డాలర్ పైన ఇన్వెస్ట్మెంట్స్ ఆపివేసి గోల్డ్ మరియు silver reserves పైన ఇన్వెస్ట్మెంట్ చేయడం ప్రారంభించాయి. చైనా అయితే గోల్డ్ రిజర్వ్స్ ని డబుల్ చేసింది. అలాగే భారత్ కూడా ఆరు వందల యాభై మూడు మెట్రిక్ టన్స్ గా ఉన్న గోల్డ్ రిజర్వ్స్ ని ఈ సంవత్సరం ఏకంగా ఎనిమిది వందల ఎనభై మెట్రిక్ టన్స్ పెంచింది. Bharat, China, Russia, European countries తీసుకున్న నిర్ణయాలతో రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి world economy తిరిగి పుంజుకునే అవకాశాలున్నాయి. కాబట్టి గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ ప్రపంచంలో తిరిగి ఏదైనా పెద్ద ప్రాబ్లం రాకుండా ఉంటే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు కొంతవరకు తగ్గటం guarantee. Thank you for watching video.